నమస్కారం. ఇప్పుడు మనకు అంతర్జాతీయ భాష ఏది అని ఎవరైనా అడిగితే ఏం చెప్తాం? ఇంగ్లీషు అని చెప్తాం. ఎందుకంటే ఇంగ్లీషు అన్ని దేశాలలో ఉంది. ఇంగ్లీష్ ఒక్కటి వస్తే ప్రపంచం అంతా తిరిగి మనం అందరితో అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు. ఇది ఎప్పుడు వచ్చింది మనకు తెలుసు. మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలించినప్పుడు వారి ద్వారా ఇంగ్లీషు ఈ దేశంలోకి వచ్చింది. అంతకుముందు అంతకుముందు మొఘలులు మొఘలుల కాలంలో ఫారసీ, అరబ్బీ ఆ భాషలు బాగా ప్రాచుర్యం పొందాయి కదా. ఇంకా అంతకుముందు ఇంకా అంతకుముందు బౌద్ధ రాజులు కనిష్కుడు, అంతకుముందు అశోకుడు ఉన్నప్పుడు ఏ భాష? అప్పటి భాష పాలి, ప్రాకృతం. ఎందుకంటే అశోకుడు పాలించినప్పుడు ఆయన రాజ్యం అక్కడ అరబు దేశాల నుండి, ఈ పాకిస్తాన్ నుండి భారతదేశం మొత్తం, బంగ్లాదేశ్, ఏసియా ఖండంలోని కొన్ని దేశాలన్నింటినీ కలిపి ఆయనది సువిశాలమైన సామ్రాజ్యంగా ఉండేది. దక్షిణ భారతంలో కొద్ది ప్రాంతం తప్ప మిగతా అంతా ఆయన ఆధ్వర్యంలో ఉండేది. ఆ తర్వాత శ్రీలంకలో బౌద్ధం వ్యాపింపజేయటం అదంతా మళ్ళీ అశోకుడే చేశాడు. అదంతా ఎలా చేయగలిగాడు? ఒక భాష కావాలి కదా. ఆ రోజుల్లో అంతర్జాతీయ భాష పాలి భాష. ఇది మనకు ఎట్లా రుజువు అవుతుంది అంటే అశోకుడి స్తూపాలు, శిలా శాసనాలు అన్నింట్లో కూడా పాలి భాషే ఉంది. అది పాలి భాష అని ఎట్లా తెలుసు అని కూడా మనకు అనుమానం రావచ్చు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఆ శిలాశాసనంలో చెప్పినవన్నీ చెప్పి కింద ఒక లైన్ ఏం రాసేవాళ్ళు అంటే ఇది పాలి భాషలో ప్రకటించబడుతోంది అని. సో శిలాశాసనాలే చెప్తున్నాయి అది పాలి భాషలో రాయబడింది అని. అదే విషయాన్ని అనేక మంది బౌద్ధ రచయితలు, చరిత్రకారులు రాసుకుంటూ వచ్చారు. అందువల్ల బౌద్ధం పాలి భాషలో ప్రచారం అయింది. ఆనాడు బుద్ధుడు ఏం చేశాడంటే ప్రజల భాష పాలి భాష కాబట్టి తను ఏది చెప్పదలుచుకున్నా కూడా ప్రజల భాషలో చెప్పాలని పాలి భాషలో చెప్పేవాడు. దానికి ఒక లిపి ఉండేది, ధమ్మలిపి. దాన్ని ధమ్మలిపి అనేవాడు. తర్వాత కాలంలో వైదిక మతస్థులు కొంచెం ప్రాబల్యం పెంచుకొని ఆ ధమ్మలిపిని బ్రహ్మిలిపి అని పేరు మార్చి ప్రకటించుకున్నారు. బ్రహ్మిలిపి ఏది ప్రత్యేకంగా లేదు, వైదిక మతస్థులకు అసలు భాష లేదు. వాళ్ళు ఆర్యులు, ఆ రోజుల్లో ఆర్యులు ఆ అరబ్, ఇరాన్, ఇరాక్ ప్రాంతంలో నుంచి వలస వచ్చినప్పుడు సంస్కృతం అనేది ఒక డైలెక్ట్, ఒక మాండలికం, అంటే మాట్లాడుకోవటానికి పనికొచ్చేదే తప్ప దానికి లిపి లేదు. ఆ లిపి మరి ఎట్లా సంపాదించారు అంటే ఇక్కడ భారతదేశానికి వచ్చేసరికి ఇక్కడ నాగలిపి అని ఒకటి ఉండింది. ఆ నాగలిపి వీళ్ళ భాషకు సరిపోయింది కాబట్టి వీళ్ళ భాషను నాగలిపిలో రాసుకోవటం ప్రారంభించారు. నాగలిపి ఏమిటి? నాగరి లిపి, దేవనాగరి లిపి కదా అని మీకు అనుమానం రావచ్చు. నాగలిపే నాగరి లిపి, దేవనాగరి లిపి అయ్యింది. ఎట్లా అంటే పూర్వకాలంలో నాగవంశం రాజులు దేశమంతా వ్యాపించి ఉన్నారు. నాగవంశము రాజులు వాళ్ళు, సర్పాలు కాదు. మనకు బౌద్ధ ఆరామాల్లో అక్కడిక్కడ బుద్ధుడు సమాధిలో ఉండగా సర్పం వచ్చి ఆయనకు రక్షణ ఇస్తున్నట్టుగా శిల్పాలు ఉంటాయి. అక్కడ అది సింబాలిక్గా వాళ్ళు చేసుకున్నారు కానీ అక్కడ సర్పాలు కాదు. నాగవంశస్థులంతా బౌద్ధులు, ఆయనకు రక్షణగా అనుచరులుగా ఉన్నారు. వాళ్ళ భాష నాగభాష. ఈ నాగరి ఎట్లా అయింది అంటే హిందీలో మీరు చూడండి, మేరీ అంటే నాది, నాకు సంబంధించింది, తేరీ అంటే నీది, నీకు సంబంధించింది. ఇట్లాగే ఆ రీ అనేది సంబంధించింది అనే అర్థంలో వాడతారు. అందువల్ల నాగలిపి రీ తోడైంది. నాగరి అంటే నాగులకు సంబంధించిన భాష అని అర్థం అక్కడ. నాగరి భాష. అందులో ఈ వైదిక ఆర్యులు ఎవరైతే వచ్చారో బ్రాహ్మణార్యులు వచ్చి వాళ్ళ భాష లేనందువల్ల నాగరి లిపిలో రాసుకొని ఇంకొక పని ఏం చేశారంటే ఇది ఉట్టి నాగరి కాదు దేవనాగరి అని దాన్ని అప్గ్రేడ్ చేసుకున్నారు, పెంచుకున్నారు, ఉన్నతీకరించుకున్నారు. తర్వాత ఏమన్నారు, సంస్కృతము అంటే ఇది దేవభాష, దైవ భాష, ఆ దైవుడి నుంచి మాకు వచ్చింది అని ఇంకా ప్రగల్భాలు పలికారు. ఎక్కడి నుంచి రాలేదు, మీరంతా బౌద్ధాన్ని నుంచి కాపీ కొట్టి పేస్ట్ చేసుకున్న సరుకు ఇదంతా. మీరు ఒక్క విషయం గమనించండి, సంస్కృతము అంటే సంస్కరించబడినది అని కదా అర్థం. మరి మూల భాష అయితే దానికి సంస్కృతం అని ఎందుకంటారు? మూల భాషకి ఏదో ఒక పేరు ఉంటుంది, సంస్కరించబడింది కాబట్టి అది సంస్కృతం అయింది. అంటే ఏది? మూల భాష మొదటిది, సంస్కృతం తర్వాత వచ్చింది అనేది సంస్కరించబడింది. ఈ సంస్కరించబడిన భాషను ఎవరు చేశారు? ఒక బౌద్ధ భిక్కువే అప్పుడు మాండలికంగా ఉన్న ఈ భాషను సంస్కరించి సంస్కృతంగా తయారు చేశాడు. అయినా కూడా ఈ సంస్కృతం కొంచెం అప్పటి జనంలో పండితులలో తిరుగుతుంది కాబట్టి బుద్ధుడి బోధనలు సంస్కృతంలో తెస్తే ఎట్లా ఉంటుంది అని ఒకరిద్దరు శిష్యులు బుద్ధుడి దగ్గర పోయి విన్నవించుకుంటే ఆయన ఏమన్నాడు, లేదు, ప్రజల భాష ఏదైతే ఉందో అందులోనే ఉండనియండి నా బోధనలు, ఎందుకంటే మీరు సంస్కృతంలో చెప్తే వాళ్ళు వాటికి విపరీతార్థాలు తీసి నేను చెప్పింది ఒకటైతే వాళ్ళు అన్వయించుకొని చెప్పేది మరొకటిగా మారుతుంది అని ఆనాడే ఆయన వీళ్ళ విషయాలు పసిగట్టి వారించాడు. నా బోధనలు ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో అవి పాలీ భాషలోనే ఉండనివ్వండి అన్నాడు. సో ఇది ఈ విషయాలు మనకు తెలిసినప్పుడు మనకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? పురాతనమైంది, సనాతనమైంది ఏది? వైదిక మతమా, బుద్ధిజమా? ఆధారాలు ఏం చెప్తున్నాయి? మీరు ఒక్కటి ఆలోచించండి. వైదిక మతానికి సంబంధించిన ఒక్క శిలాశాసనాలు కానీ, నాణాలు కానీ, కట్టడాలు కానీ ఎక్కడ ఏవి దొరకలేదు. దేశంలో మీరు ఎక్కడ తవ్వినా బుద్ధుడి శిల్పాలు దొరుకుతున్నాయి, బుద్ధుడి ఆనవాళ్లు దొరుకుతున్నాయి, స్తూపాలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఏదో కథ చెప్తే ఆ దేవుడు మాకు వచ్చి వేదాలు ఇచ్చాడు, ఇది ఇది దేవ భాష అని చెప్తే కాదు కదా. చారిత్రక ఆధారాలు చూపి మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు మూడు వేల నాలుగు వందల ఏళ్ల క్రితం హీతి శాసనం హితి శాసనం అనేది ఒకటి దొరికింది. అది ప్రాకృత భాషలో ఉంది. తర్వాత ఒక ఇరానియన్ యాత్రికుడు అల్బరూని ఆ రోజుల్లో భారతదేశం పర్యటించాడు. పర్యటించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఈ వేదాలు అనేవి పదకొండో శతాబ్దం ప్రాంతంలో నుంచి వచ్చినాయి అని ఓ మాట చెప్పాడు ఆయన రాసుకున్న నోట్స్లో అల్బరూని. మీరు వెతుక్కోండి, మీకు దొరుకుతుంది అది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, యునెస్కోనే సర్టిఫై చేసింది, వేదాల స్క్రిప్ట్ ఒకటి దొరికింది వాళ్లకు. అది ఎప్పటిది అంచనా వేస్తే దాని ఏజ్ లెక్క కడితే అది పద్నాలుగు వందల అరవై నాలుగు నాటిదని తేలింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మనం ఉన్నాము, పద్నాలుగు వందల అరవై నాలుగు అంతే. అంటే ఇటీవలి కాలం నాటిది ఈ వేదాల స్క్రిప్టు అనేది వాళ్ళు సర్టిఫై చేశారు, యునెస్కోనే సర్టిఫై చేసింది. అంటే యునెస్కోకు దొరికింది పద్నాలుగు వందల అరవై నాలుగుది అయితే అంతకుముందు ఇంకో ఐదు వందల ఏళ్ళలో అంతో పైన ఉంటే ఉండొచ్చు. అందుకే అల్బరూని ఏం చెప్పాడు, పదకొండవ శతాబ్దం నుంచే ఈ వేదాల సంగతి దాని ఆధారాలు కనబడుతున్నాయని ఆ రోజుల్లో పర్యటించిన ఇరానియన్ యాత్రికుడే రాసిపోయాడు. సరే, అది అట్లా ఉండనియండి. ఇప్పుడు మనకు కాపీ పేస్ట్ అని అన్నా కదా, మనకు కొన్ని పదాలు కనబడతాయి బౌద్ధ సాహిత్యంలో. బుద్ధుడు అంటారు, బోధిసత్వుడు అంటారు, అవలోకేతీశ్వర్ అంటారు, మహామాయ అంటారు. ఇవన్నీ ఏంటి అని కొందరికి అనుమానాలు వస్తాయి. బుద్ధుడు అంటే ఎన్లైట్మెంట్ దొరికినవాడు, అంటే జ్ఞానోదయం అయినవాడు బుద్ధుడు, బుద్ధహుడ్ సాధించినవాడు. బోధిసత్వుడు ఎవరిని అంటారంటే ఆ బుద్ధహుడ్ కోసము కృషి చేస్తున్న వాణ్ణి బోధిసత్వుడు అంటే బుద్ధహుడ్ను ఎన్లైట్మెంట్ కోసము కృషి చేస్తున్న వాణ్ణి. He is on the way, ఇంకా బుద్ధుడు కాలేదు, బుద్ధుడు కావటానికి చేస్తున్న కృషిలో ఉన్నాడు ఆయన, బోధిసత్వుడు అంటారు. మీకు తెలుసు మహామాయ, బుద్ధుడి తల్లి మహామాయ, ఆమె విగ్రహాలు కూడా బౌద్ధ శిల్పులు ఆ రోజుల్లో చెక్కుకున్నారు. మీకు తెలుసు వీళ్ళందరి శిల్పాలు మనకు కనబడుతుంటాయి. బుద్ధుడి శిల్పాలు దేశమంతా ఉన్నాయి, బోధిసత్వుడి శిల్పాలు ఉన్నాయి, మహామాయ శిల్పాలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా అవలోకితేశ్వర్, ఈ అవలోకితేశ్వర్ ఎవరయ్యా అంటే బుద్ధుడే. ఎందుకు? బౌద్ధం విడిపోయింది కదా, మహాయానం హీనయానం అట్లా విడిపోయినప్పుడు ఒక శాఖ వారు ఏమనుకున్నారంటే, ఈ బుద్ధుణ్ణి నారబట్టలతో ఎందుకు మనం శిల్పాలు చెక్కుకోవటం, ఒక యువరాజులాగా, ఆయన యువరాజే కదా, ఆయన రాజే కదా, ఒక యువరాజులాగా మనం ఆయనకు అన్ని ఆభరణాలు పెట్టి మంచి వస్త్రాలు వేసినట్టుగా శిల్పాలు ఎందుకు చెక్కుకోకూడదు అన్న ఒక ఆలోచన వచ్చి అవలోకితేశ్వర్ అనే పేరుతో కొన్ని శిల్పాలు చెక్కుకున్నారు. అది రాజకుమారుడిగా బుద్ధుడే. బుద్ధుడు అంటే జ్ఞానోదయమైన బుద్ధుడు, బోధిసత్వుడు అంటే జ్ఞానోదయం కోసం తపిస్తూ కృషి చేస్తున్నవాడు. ఇక్కడ ఏం నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇన్ని రకాల శిల్పాలు దొరికితే వాటిని మార్చారు. కుషినారా అని ఒకటి ఉంది యూపీలో, గోరఖ్పూర్కు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో, దాన్ని ఇప్పుడు కుషీనగర్ అంటున్నాం. అక్కడ మహాపరినిర్వాణం జరిగింది బుద్ధుడిది. అంటే ఇట్లా స్లీపింగ్ పోస్చర్ ఉంటుంది శిల్పం, పెద్ద శిల్పం పడుకొని ఉన్నట్టు. ఆ శిల్పాన్ని చూసి కాపీ కొట్టి మహావిష్ణువు పవళించి ఉన్నాడు నాగుబాము మీద అనేది పటాలు గీసుకొని చిత్రాలు గీసుకున్నారు. కాపీ పేస్ట్ అనేది ఎందుకు అంటే, ఆ బుద్ధుడు మహాపరినిర్వాణం ఏదైతే అయ్యాడో అక్కడి చిత్రాన్ని తీసుకొని వీళ్ళు శిల్పాలు చెక్కుకొని చిత్రాలు గీసుకొని అది మహావిష్ణువు అయితే నీళ్ళల్లో ఒక నాగుపాము ఉండటము, అందులో మహావిష్ణువు పవళించి ఉండటము, ఇవంతా కల్పితాలు, తర్వాత కుక్డప్ స్టోరీస్ అవన్నీ చేసుకున్నారు. ఆ రకంగా బోధిసత్వుడి శిల్పాలు దేశమంతటా ఉన్నాయి. మహామాయను ఏం చేశారు, బుద్ధుడి తల్లి మహామాయ విగ్రహాలు ఎక్కడ కనబడితే అక్కడ వాటిని మార్చి పేర్లు మార్చి లక్ష్మీదేవి అని, పార్వతి అని, సరస్వతి అని పేర్లు మార్చి ఆలయాలు, చిన్న చిన్న ఆలయాలు కట్టుకొని పూజలు చేస్తూ వాళ్ళ జీవనాధారం చూసుకున్నారు. ఎందుకంటే మీరు ఎక్కడైనా అట్లాంటి శిల్పాలు కనబడితే మీరు జాగ్రత్తగా గమనించండి. ఆ మహామాయ విగ్రహానికి ఇటుపక్క కానీ ఇటుపక్క కానీ పైన కానీ మీరు గమనిస్తే బుద్ధుడి శిల్పాలు ఉంటాయి, చిన్న చిన్నవి. ఆ ఆర్చ్ లాగా ఉంటుంది కదా, ఆ ఆర్చ్ మీద అన్ని బుద్ధుడి శిల్పాలే ఉంటాయి. అందువల్ల బోధిసత్వుడు కానీ, బుద్ధుడు కానీ, అవలోకితేశ్వర్ కానీ, మహామాయ శిల్పాలు కానీ ఇవన్నీ కాపీ పేస్ట్ చేసుకొని వైదిక మతస్థులు తమ జీవనాధారం వెళ్ళదీసుకోవడానికి ఎక్కడికక్కడ పూజలు, పునస్కారాలు, ఏదో యాగాలు, యజ్ఞాలు చేసుకుంటూ జీవితం గడుపుతున్నారు. మనం ఈరోజు వాడుతున్న క్యాలెండర్ అది బౌద్ధ క్యాలెండర్, వైదిక మతస్థులు రూపొందించింది కాదు. ఆ క్యాలెండర్ తీసుకొని దాంట్లో తిథి, వార, నక్షత్రాలు, వర్జ్యాలు, మంచి చెడులు అన్నీ కలిపి దాన్ని ఒక పదార్థం తయారు చేసి ఇప్పుడు పంచాంగం అని ఇప్పుడు వాడుతున్నది ఏదైతే ఉందో అది బౌద్ధ క్యాలెండర్. ఈ రకంగా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పటికీ సెలవు.